హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మీ అందరి కోసం ఇంకో మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం వినబోయే కథ పేరేంటంటే పిశాచాల అనుమానం. ఇంకెందుకు ఆలస్యం, అందరం సరదాగా సరదాగా కథ వినేద్దామా? అనగనగనగనగా ఒక ఊళ్ళో రెండు పిల్ల పిశాచాలకు కొన్నాళ్ల పాటు మనుషుల మధ్య పోయి మసలాలని కోరిక కలిగింది. అవి మనుష్య రూపాలు ధరించి ఒక ఊరు చేరుకున్నాయి. ఊరి పొలిమేరలో వాటికి ఒక రైతు కనిపించాడు. మీ ఇంట్లో మాకు ఏదైనా పని ఇప్పించండి, నమ్మకంగా చేస్తాం అన్నాయి పిశాచాలు రైతుతో వినయంగా. పనిచేసే వంకతో రైతు ఇంట చేరి అతన్ని ఏడిపించాలని వాటి ఎత్తు. ఎడ్ల ధరలు పెరిగిపోయాయి. నా ఎడ్లను దొంగలు ఎత్తుకుపోయారు. మిమ్మల్ని నాగలికి కడితే పొలం దున్నగలరా అని రైతు అడిగాడు. మనుష్యులు పొలం దున్నడమా అని పిశాచాలు ఆశ్చర్యంగా అడిగాయి. అందులో వింత ఏమిటి? ఎడ్ల కన్నా మనుషులే చౌక. నా పొలంలో ఇప్పటికీ రెండు నాగళ్లు కట్టాను. మీరు సరేనంటే మూడో నాగలి కడతాను అన్నాడు రైతు. పిశాచాలు రైతు వెంట అతని పొలానికి వెళ్ళి చూస్తే నలుగురు మనుషులు రెండు నాగళ్లకు కట్టి ఉన్నారు. మరి ఇద్దరు మనుషులు నాగళ్లను పట్టుకుని అజమాయిషి చేస్తూ పొలం దున్నుతున్నారు. నాగలికి కట్టిన ఉన్న మనుషుల అవస్థ చూస్తే పిశాచాలకు జాలి వేసింది. ఆ అవస్థ ఎలా ఉంటుందో తెలుసుకోవటం కోసం అవి మూడో నాగలికి కట్టించుకుని కొంతసేపు పొలం దున్నాయి. రైతు ఎంత కర్కోటకుడో వాటికి తెలిసిపోయింది. అవి ధరించి ఉండిన మనుష్య శరీరాలు ఆ శ్రమకు పూర్తిగా అలసిపోయాయి. రైతు వాటికి ఇచ్చిన ప్రతిఫలం కూడా చాలా స్వల్పం. రైతు దగ్గర పనిచేయటం తమకు ఇష్టం లేదని చెప్పి పిశాచాలు అక్కడి నుంచి బయలుదేరాయి. అవి ఒక నూనె వ్యాపారి ఇల్లు చేరి పని కావాలని అడిగాయి. నూనె వ్యాపారి పని ఇస్తానని చెప్పి పిశాచాలను తన వెంట లోపలికి రమ్మన్నాడు. అతను వాటిని ఒక రహస్యపు గదిలోకి తీసుకుపోయి, మీరు ఈ గదిలోనే ఉంటూ రోజూ ఈ ఫలాలు నుంచి నూనె తీస్తుండాలి అన్నాడు. ఆ నూనె ఎందుకు, అది విషంతో సమానం కదా అన్నాయి పిశాచాలు. ఎందుకేమిటి, మంచి నూనెలో కలపడానికి అన్నాడు వ్యాపారి.
అందువల్ల ప్రజలకు ప్రమాదం కదా అన్నాయి పిశాచాలు. కల్తీ లేని నూనె ఎక్కువ ధరకు, కల్తీ నూనె తక్కువ ధరకు అమ్ముతాను. ఎవరేమైపోతే నాకేం, నాకు కావలసినది డబ్బు అన్నాడు వ్యాపారి. పేదవాళ్లందరూ చవకగా కల్తీ నూనె కొనుక్కుని రోగాలు తెచ్చుకుంటారని పిశాచాలకు అర్థమయ్యింది. ఈ పని మాకు నచ్చలేదు అని నూనె వ్యాపారికి చెప్పాయి. నచ్చలేదంటే కుదరదు, నా రహస్యంతో మిమ్మల్ని బయటికి పోనిస్తానా? ప్రాణాలతో మీరు బయటికి పోలేరు అన్నాడు వ్యాపారి. అలాగా అంటూ పిశాచాలు మాయమయ్యాయి. అక్కడి నుంచి అవి ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళాయి. ఆ సమయంలో రాజు సేనాధిపతిని మందలిస్తూ ఉన్నాడు. ప్రజలు పన్నులియ్యమంటే కారాగృహంలో తోసి కొరడాలతో కొట్టండి, బలవంతంగా ఇళ్లలో జొరబడి పన్నులు వసూలు చేయండి. పిశాచాలు రెండూ భటుల వేషంలో అక్కడ ప్రత్యక్షమయ్యాయి. వాటిని చూస్తూనే సేనాధిపతి, రాజాజ్ఞ విన్నారు కదా, ఇక వెళ్ళండి అన్నాడు. పిశాచాలు అక్కడి నుంచి పోబోతూ ఉండగా రాజు తన రాజనర్తకి నృత్యం చూసే వేళ అయ్యిందని వెళ్ళిపోయాడు. పిశాచాలు అనేక చోట్లకు వెళ్ళి ప్రతి చోట ఎంతోసేపు ఉండలేకపోయాయి. చివరకు అవి ఎంతో నిరుత్సాహపడి తమ పిశాచాలు ఉండే చోటికే వెళ్ళిపోయాయి. ఒక పెద్ద పిశాచం వాటిని పలకరించి, అప్పుడే వచ్చేశారా? చాలా కాలానికి గాని రాననుకున్నాను. ఏం జరిగిందేమిటి అని అడిగింది. జరగడానికి ఏమీ లేదు, మనుషులంతా చాలా చాలా పేదవాళ్ళు, అమాయకులు. ఇదివరకే కొన్ని పిశాచాలు వాళ్ళ మధ్యకు చేరుకుని మనుషుల రూపాలు ధరించి మనుష్యులను నానా యాతనలు పెడుతున్నారు. మా బోటి పిల్ల పిశాచాలకు అల్లరి చేసే అవకాశం లేదు. పిశాచాల మధ్యకే వెళ్ళేదేమిటని తిరిగి వచ్చేశాం అన్నాయి పిల్ల పిశాచాలు. పెద్ద పిశాచం నవ్వి, మనుష్యులను యాతనలు పెడుతున్నది మనుషులే, పిశాచాలు కావు. మనుష్యులను గురించి అనుభవం లేక మీరు అలా అనుకున్నారు అన్నది. మనుషుల్లో పిశాచాలను మించిన వాళ్ళుంటారని తెలిసి పిల్ల పిశాచాలు ఆశ్చర్యపడ్డాయి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.